హలో అండి అందరికీ, welcome back to my channel. నేను మీ జ్యోతి. అండ్ ఈ రోజు అయితే ఎర్ర పప్పు నిజంగా అద్రిపోయింది. ఒక్కసారి నేను చేసిన ప్రాసెస్లో చేయండి, మీకు కూడా డెఫినెట్గా నచ్చుతుంది. ఈ పప్పు చేసినప్పుడు పక్కన ఆలు ఫ్రై ఉండాలి, మామూలుగా ఉండదు టేస్ట్. అండ్ వీడియోలకి వెళ్ళే ముందు మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేసి పక్కన బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. అండ్ ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామా? అయితే వచ్చేసేయండి. 1 కప్ అయితే ఎర్రపప్పు, 3 టమాటాలు, ఒక ఉల్లిగడ్డ. ముందుగా అయితే ఎర్రపప్పుని మంచిగా నీట్గా కడిగేసి కుక్కర్లో వేసుకొని, ఆ తర్వాత టమాటాని సన్నగా తరుముకొని అదే కుక్కర్లో వేయాలి. ఆ తర్వాత ఉల్లిగడ్డను కూడా అండ్ కొద్దిగా నూనె, కొద్దిగా పసుపు వేసి 3 విజిల్స్ వచ్చే వరకు వెయిట్ చేయాలి. డెఫినెట్గా ఒక్కసారి ఇలా నేను చేసిన ప్రాసెస్లో అయితే చేయండి, నిజంగా చాలా చాలా బాగుంటుంది. అండ్ మీరు ఎలా చేస్తారో అది కూడా కామెంట్ చేయండి, నేను నెక్స్ట్ టైం ట్రై చేస్తాను. 3 విజిల్స్ వచ్చిన తర్వాత పప్పు గుత్తితోని మనం ఉప్పు, కారం, పసుపు వేసుకొని పప్పు గుత్తితో ఇలా చేసేస్తే అయిపోతుంది. నేను ఇక్కడ చింతపండు రసాన్ని యాడ్ చేయట్లేదు, ఎందుకంటే టమాటా యాడ్ చేశాను కాబట్టి. మీకు ఇష్టం ఉంటే చింతపండు రసాన్ని కూడా వేయండి. కొద్దిగా వాటర్ వేస్తూ కలుపుతూ ఉంటే కొద్దిగా లూజ్ అయిపోతుంది అనమాట. అప్పుడు రైస్లో బాగుంటుంది. తాలింపు వేసేస్తే సరిపోతుంది. తాలింపుకు 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, కచ్చపక్కగా దంచుకున్న వెల్లుల్లి, ఎండుమిరపకాయ, కరివేపాకు వేసుకుని తాలింపు వేసి కొద్దిగా మసాలానిస్తే చాలండి. వేడి వేడి అన్నంలో అప్పడాలతో ఇది పప్పు తింటే మామూలుగా ఉండదు టేస్ట్. డెఫినెట్గా ఒక్కసారి ట్రై చేయండి. అండ్ వీడియో ఎలా అనిపించిందో డెఫినెట్గా మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ వీడియో మొత్తం చూసాక కామెంట్ చేయండి. అండ్ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి గాయస్. ఇంకొక మంచి ఫుడ్ రెసిపీతో అయితే మీ ముందు ఉంటానండి. బాయ్, టేక్ కేర్, మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి అందరికీ.